నమస్తే అండి, welcome to NehithasRecipes. ఆలు శనగల మసాలా కర్రీని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. 4 గంటల పాటు నానబెట్టుకున్న శనగల్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసేసుకుందాం. అలానే 3 దుంపలను కూడా నీట్గా కడుక్కొని కుక్కర్లో వేసుకుని అర టీ స్పూన్ సాల్ట్, ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించేసుకుందాం. ఆవిరి పోయేంత వరకు ఆగాలి కాబట్టి గ్యాప్లో 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పచ్చిమిర్చిని అయితే 2 ముక్కలుగా చీల్చుకుని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూస్తే శనగలు బంగాళదుంప అయితే చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు శనగల్ని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మరొక గిన్నెలో నీళ్ళు తీసుకుని బంగాళదుంపలను వేసుకుని తొక్క మొత్తం నీట్గా ఒలిచేసుకుందాం. ఇలా ఒలుచుకున్న బంగాళదుంపల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కాక ఒక 2 స్పూన్లు నూనె పోసుకుని వీడియోలో చూపిస్తున్న మసాలా దినుసులు వేసుకుని కాస్త ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరో 3 నిమిషాల పాటు మగ్గించేసుకుందాం. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించేసుకుందాం. ఇలా మగ్గితే సరిపోద్దండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని కాస్త చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా పేస్ట్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు అదే కడాయిలోకి 4 స్పూన్ల వరకు నూనె పోసుకొని నూనె వేడెక్కాక 1 స్పూన్ జీలకర్ర, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి టమాటా ఉల్లిపాయ పేస్ట్ను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి అయితే లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు మగ్గించేసుకుందాం. ఇలా నూనె పైకి తేలాక అర టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ మసాలా పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి అయితే లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు నూనె పైకి తేలే వరకు ఉడికించేసుకుందాం. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ గ్రేవీలా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించేసుకుందాం. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉడకబెట్టుకున్న శనగలను వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని అలానే బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకున్నాక మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి స్పెషల్గా తయారు చేసి పెట్టుకున్న మసాలాను ఒక స్పూన్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని 1 నిమిషం పాటు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని 1 నిమిషం పాటు ఉడికించుకున్నారంటే ఆలు శనగల మసాలా కర్రీ అయితే రెడీ అండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.